హాయ్ ఫ్రెండ్స్, మేము వర్గల్ కన్నయ్యకి అన్నప్రాసన చేయించడానికి వచ్చాము. టెంపుల్లో ఎంట్రింగ్ ఇది. చాలా బాగుంది. అన్ని చుట్టూ చెట్లు, ప్రదేశం. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్కి ఎదురుగా వినాయకుడు. ఇక్కడ మాత్రమే కొబ్బరికాయ కొట్టాలి. ఇదంతా చుట్టూ చాలా బాగుంది. మేమైతే వర్గల్కి రావడం ఫస్ట్ టైం సరస్వతి టెంపుల్కి. ఇది గుడి లోపలికి వెళ్తున్నాను. అసలు మేము అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉంటుందని వెళ్ళాము. కానీ అసలు ఏంటంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఓపెన్ ఉంటుంది, పూజలు జరుగుతాయి, aksharabhyasam. 1 నుంచి మళ్ళీ 4 వరకు క్లోజ్ ఉంటుంది గుడి. మళ్ళీ ఓపెనింగ్ 4 వరకు, 4కి ఓపెన్ అవుతుంది. ఇంకా మేము వచ్చేసరికి 2 అయింది కాబట్టి గుడి క్లోజ్ అయిపోయింది. అక్కడ ఫొటోస్ దిగడం అంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అందరు కూర్చున్న వాళ్ళందరూ చాలా ఫొటోస్ దిగుతున్నారు. చిన్ను. ఇది గుడి ప్రాంతం మొత్తం. గుడి లోపల చిన్ను, చిన్ను వాళ్ళ అమ్మమ్మ. కానీ అక్కడ పైకి వెళ్ళిపోయాడు, నేను వెళ్తా అనేసి. గుడి ఓపెన్ అవుతుందని ఎదురు చూస్తున్నాం. టైం అవుతుంది, ఇంకా గుడి ఓపెన్ చేస్తారు అనేసి చాలామంది ఉన్నారు వెయిటింగ్ పూజ కోసం చేయించడానికి. చాలా మంది చూస్తున్నారు, టైం అవుతుందని. కన్నయ్య ఈయనని స్టార్ట్ అయింది, ఓపెన్ చేశారు. పూజకు సిద్ధంగా ఉన్నారు పూజ చేయించడానికి.
అందరూ కూర్చున్నారు. ఒకేసారి వరుసగా అందరికి చేయించారంట. అలా అనేసి కూర్చున్నారు. అన్నీ రెడీ చేసుకోమని పంతులు చెప్పారు. అమ్మవారు సరస్వతి. అందరు లైన్లో ఉన్నారు. పూజ సామాగ్రి కూడా అక్కడే ఇస్తున్నారు. అక్కడే మళ్ళీ పూజకు సపరేట్గా టికెట్.
కుంకుమ ప్యాకెట్లు ఉంటాయి, అవి కూడా తమలపాకు పక్కకు పెట్టుకోండి. కుడుకలు కనిపించేటట్టుగా పలకం పెట్టుకోండి. బల్పం పెట్టుకోండి, బల్పం మీద. అంతేగా మిగిలిన
చేస్తూ మనసులో సరస్వతి నమః అనుకుంటూ ఉండండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నఖచితహేమ సింహాసనాన్ని సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. అవతాన సరస్వతి వాజేభిర్వాజినీవతి యజ్ఞం వస్వధియామాసుః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే అక్షింతలు అక్కడ వేసేసి పసుపు కుంకుమ వేయండి. గంధద్వారా అంకురానుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామివోపహ్వయే శ్రియం. శారదాదేవి చతుర్థం.
శారదాదేవి. చతుర్థం.
హంసవాహిని.
హంసవాహిని.
పంచమం.
పంచమం.
జగన్మాత.
జగన్మాత.
షష్ఠం.
షష్ఠం.
వాగీశ్వరి.
వాగీశ్వరి.
తథా. కౌమారి.
కౌమారి.
సప్తమం.
సప్తమం.
ప్రోక్తం.
ప్రోక్తం.
అష్టమం. తాంబూలాది సకలోపచార సర్వోపచార పూజాం పరికల్పయామి. పలక మీద చేయి పెట్టండి. పలక మీద చేతిని పెట్టండి.
వ్యాయామినం.
భక్తిహీనం.
భక్తిహీనం.
వాగీశ్వరి.
వాగీశ్వరి.
యత్పూజితం.
యత్పూజితం.
మయా దేవి.
మయా దేవి.
పరిపూర్ణం.
పరిపూర్ణం.
తదస్తు మే.
తదస్తు మే.
ఆ చేయి తీసుకొని కళ్ళకద్దుకోండి.
తర్వాత aksharabhyasam చేసే నీళ్ళని మీ ఎడమ కాలు మీద భుజం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ. సిద్ధం నమః. అమ్మ, ఇప్పుడు ఆ పలక మీద పూజ చేసిన అక్షంతలు ఉన్నాయి కదా, రెండు తీసుకొని పిల్లలకు వేయండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ పలక కింద పెట్టి బియ్యపు పళ్ళెం చేతిలోకి తీసుకోండి. శ్రీ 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 రంచన ఆ బియ్యం పళ్ళెం కింద పెట్టేయండి. పలక మీద ఉన్న పూలవన్నీ పళ్ళెంలో పెట్టండి. పలక మీద ఉన్న పూలవన్నీ పళ్ళెంలో కుడుక దగ్గర పెట్టేయండి. పలక మీద ఉన్న పూజా ద్రవ్యాలు పలక. సిద్ధం సిద్ధం నమః నమః నమః. విద్యా సరస్వతి మాతా కీ. నమస్కారం చేసుకొని చెప్పండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు తస్మై.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర. మొత్తం మీద అయితే aksharabhyasam అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ పలకలు చిన్నపిల్లలు ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుందంట. అక్కడ అందరికీ కన్నయ్య ఇయ్యి అంటే నా ఇవ్వాలా అని చూస్తున్నాడు. అందుకే మా అక్క వెళ్ళి తీసుకెళ్ళి ఇస్తుంది. ఇలా పలకలు ఒకరికొకరు షేర్ చేసుకోవాలంట. చూడండి, ఇలా జరిగింది. అంతా జరిగిన తర్వాతకి వెళ్ళేటప్పుడు ఇక్కడ దేవుని నారాయణ అమ్మవారు ఉన్నారు.
ఇగో ఏంది? ఇగో ఇక్కడ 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 ఇక్కడ. పామా? ఫ్లవర్. ఇక్కడ చూడు.
Aksharabhyasam.
ఇక్కడ చూడు.
చిన్న, నీ పేరు ఏం పేరు? హాయ్, నీ పేరు ఏం పేరు చెప్పు. నీ పేరు ఏం పేరు చెప్పు. Kannayya ku aksharabhyasam. Gnaneshwar కదా? ఆ? నీ పేరు జ్ఞానేశ్వర్ అని ఎవరు అన్నారా?
గనా.
జ్ఞానేశ్వర్. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
చిన్న బయట చిన్నగాడు ఎట్లా? ఫ్లవర్.